అంటే ఏమిటి ఎవరన్నా ఏదన్నా అంటుంటే ఇది దేవుని చిత్తములే అని మెదలకుండా ఊరుకోవటం కాదు ఈ మధ్య ఒక పాట వచ్చింది అంతా దేవుని చెత్తమే అని ఏది చేసినా ఏది చెప్పినా అంతా దేవుని ఇది మన కర్మ సిద్ధాంతమా కాదు మనకి శ్రమలు వచ్చాయంటే ఏస్సును బట్టి శ్రమలు వచ్చాయంటే వాటిని మనము సహిస్తున్నామంటే అందులో ఆధ్యాత్మిక ధైర్యం ఉంది అది ఆత్మ సంబంధమైన బలం యేసుప్రభు ప్రభు మీద సమాప్తమైనది అని కేక వేశాడంటే అది జయధ్వానం వెక్చరీ అది సహనం మాగో సహోదరుడు ఉండేవాడు ఆయన అంటాడు నేను ప్యాసిఫిస్టును ఎవరన్నా వచ్చి నా నెచ్చిన కొడితే ఏం అనను ఎందుకంటే ప్రభువు సహ్యంతం అన్నాడని అదెక్కడ సహనం బాబు